మనకు లంగా ఓణీలకు ఇట్లా బార్డర్ పెద్దగా ఉంటే కొన్ని చాలా లుక్ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం పెద్దగానే ఉండేటట్టు ఉంటే బాగుంటుంది నా ఒపీనియన్ అయితే. హాఫ్ శారీస్ మాత్రం పెద్దగానే ఉండాలి బార్డర్, అప్పుడే ఇంకా లుక్ చాలా బాగుంటుంది. ఇది నార్మల్ శారీ అండి, చూసారు కదా, ఇది రన్నింగ్లో తీసుకున్నాను. దీనికి మనకు బార్డర్ పెద్దగా వచ్చింది కదా. ఇది స్లీవ్లెస్ అనమాట. ఈ స్లీవ్లెస్కి ఇలా పెట్టి స్టిచ్ చేశాను, దగ్గర చూపించి ఇలా చూసారు కదా, ఇలా మనకు పట్టి టైప్ ఇలా కుట్టి ఇలా స్టిచ్ చేశాను. ఇలా చాలా బాగుంది కదా. మా పిల్లలు ఇదంటే మొత్తం చాలా మెత్తగా ఇట్లా మనకు ఏమంటే క్రేప్ శారీస్ లాగా ఉందన్నమాట. ఇట్లా చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంటుంది శారీ కట్ తోటి. ఇది కూడా మనకు చూడండి, ఇప్పుడు నార్మల్గా ఇలా వేసుకుంటేనే ఎంత లుక్ ఉంది కదా, సూపర్గా ఉంటుంది. నాకు ఇలాంటి శారీ కొనాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ట్రెండింగ్ అయిపోయిన తర్వాత కొంటాను నేను, ట్రెండ్ ఉన్నప్పుడు మాత్రం ఏది తీసుకోను. అయినా దీని లుక్ నాకేంటో అన్ని లంగా ఓణీలు నచ్చేస్తున్నాయి, చాలా బాగుంది. ఇది దీని కలర్ కాంబినేషన్ ఎలా ఉన్నాయి మా లంగా ఓణీస్ మేము రెడీ చేసిన మీకు.
Hi friends, welcome to Sangeetha kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, టైటిల్ తమ్నేల్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. హాఫ్ శారీస్ అండి. ఆల్రెడీ నేను మీషోలో తీసుకున్నవి శారీస్ మొత్తం స్టిచ్ చేసిన మీకు వీడియో చూపించాను కదా. ఇవి వచ్చేసి మేము దసరా అప్పుడు అవి ట్రెండింగ్ ఉండే, ఇప్పుడు దసరా షాపింగ్ చేసేసి ఆ శారీస్ తోటి లంగా ఓణీలు చేసుకున్నాము. 1 ఇయర్ అవుతుంది. చాలా బాగున్నాయి. మీకు అవి ఆల్రెడీ మీకు కూడా అందరికి తెలిసే ఉండొచ్చు. అంటే మీకు కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుంది, హాఫ్ శారీస్ ఏమైనా ఒకవేళ డిజైన్ చేసుకోవాలి అంటే ఏ కలర్ ఎలా ఉంటుంది, సెట్ అవుతుందా కాదా అని చెప్పేసి ఆలోచన ఉంటుంది కదా. అవి మొత్తం మీకు ఒకసారి చూపిస్తాను. మీకు నచ్చితే ఈ కలర్ కాంబినేషన్ తోటి మీరు డిజైన్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు వీడియో నచ్చినట్లయితే మళ్ళీ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వారుంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? వీడియో స్టార్ట్ చేద్దామండి. ఇది వచ్చేసి ఫస్ట్ లంగావని. ఈ దసరా అప్పుడు ఆఫర్స్ ఉన్నప్పుడే తీసుకున్నాను దీన్ని నేను. ఇది మీకు ఆల్రెడీ ఎంతమందికి తెలుసు అంటే అప్పుడు ట్రెండింగ్ ఉంది మొత్తం. ఇది ట్రెండింగ్, మీకు ఐడియా ఉండొచ్చు. ఇది మొత్తం నాకు ఆల్రెడీ ఒక శారీ ఉంది, మా పిల్లలిద్దరు కూడా హాఫ్ శారీస్ స్టిచ్ చేశాను. ఇవి మొత్తం నేను స్టిచ్ చేసినాయి అనమాట. అప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేయలేదన్నమాట. చేయకముందు ఇలా చేసేదాన్ని, చేసిన తర్వాత మొత్తం పక్కన పెట్టేసా. వీటికి చూడండి ఇలా మొత్తం ఇట్లా పట్టీలాగా ఇలా పెట్టాను అనమాట. అంబ్రెల్లా టైప్ కాదు, ఇలా పెట్టేసి దీనికి ఇట్లా నాడ పెట్టేశాను. ఇవి మనకు నచ్చినట్టు ఎంత అంటే అంత. ఇంకా హెవీగా ఉంటే చాలా గ్రాండ్గా లుక్ బాగుంటుంది అనమాట. నేను కొంచెం సింపుల్గా పెట్టేశాను. ఇది చూసారు కదా, ఇది బాగుందా? మనకు ఆ లంగా ఓణీలకు ఇట్లా బార్డర్ పెద్దగా ఉంటే కొన్ని చాలా లుక్ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం పెద్దగానే ఉండేటట్టు ఉంటే బాగుంటుంది నా ఒపీనియన్ అయితే. హాఫ్ శారీస్ మాత్రం పెద్దగానే ఉండాలి బార్డర్, అప్పుడే ఇంకా లుక్ చాలా బాగుంటుంది. ఇది నార్మల్ శారీ అండి. అప్పుడు వచ్చేసి దీని రేటు 300 పడ్డది, 300. దీనికి వచ్చేసి బ్లౌజ్ రాలేదు. అయితే దీంట్లోనే నేను రన్నింగ్లో తీసుకొని బ్లౌజ్ స్టిచ్ చేశాను. హ్యాండ్స్కి తక్కువ పడింది కాబట్టి హ్యాండ్స్ లేకుండా దాన్ని ఎలా డిజైన్ చేశానో బ్లౌజ్ కూడా చూపిస్తాను. దీని బ్లౌజ్ ఇది చూసారు కదా, ఇది రన్నింగ్లో తీసుకున్నాను. దీనికి మనకు బార్డర్ పెద్దగా వచ్చింది కదా, ఇది స్లీవ్లెస్ అనమాట. ఈ స్లీవ్లెస్కి ఇలా పెట్టి స్టిచ్ చేశాను, దగ్గర చూపించి. ఇలా చూసారు కదా, ఇలా మనకు పట్టి టైప్ ఇలా కుట్టి ఇలా స్టిచ్ చేశాను. ఇలా చాలా బాగుంది కదా, మా పిల్లలు వేసుకుంటారు ఇలా స్లీవ్లెస్, బాగుంటుంది కదా. ఇక్కడ వచ్చేసి పూసలతోటి ఇలా డిజైన్ వచ్చేసి మా పాప కుట్టుకుంది, బాగుంది కదా. ఇది బోట్ నెక్, అంటే వెనకాల వచ్చేసి ఉక్సులేం పెట్టలేదు. ఇవి చూడండి నాడలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇది ఇలా చేసిన తర్వాత వీటికి ఇది కింద మూడు మూడు కాదు నాలుగు వచ్చినాయి ఇవి, చాలా బాగుంది. నాకైతే ఇవి చాలా ఇష్టం అండి. బ్లౌజ్లకైతే నా ప్రతి బ్లౌజ్కి ఉంటుంది ఏదో ఒకటి మిస్ అయితే కానీ నాకు ఇలా ఉంటే చాలా ఇష్టం. పిల్లలకు కూడా నేను చాలా వరకు స్టిచ్ చేస్తే ఇలానే పెడతాను. హ్యాంగింగ్స్ నాకు చాలా ఇష్టం అనమాట ఇవి. వీటికి ఉక్సులు వచ్చేసి ఇట్లా ఇటు ఫ్రంట్ బ్యాక్ లెవ్వండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంది బోట్ నెక్ టైప్, బ్యాక్ కూడా హెవీ నెక్ ఉంది. దీనికి వచ్చేసి ఇలా పెట్టకుండా సైడ్ ఉక్సులు అనమాట. ఇక్కడ చూసారు కదా, మనకి ఇటు సైడ్ ఎలా పెట్టాలి అంటే మనం ఇలా బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇటు సైడ్ ఉండాలి, రైట్ సైడ్ ఉందనుకోండి మనకు కనిపించకుండా ఉంటుంది, కొంగు వస్తుంది కదా, ఇట్లా కనిపించకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. ఇలా రెండు ఉక్సులు ఇటు సైడ్కి పెట్టేశాను, రైట్ సైడ్ పెట్టుకోవాలి. ఇలా బాగుంటుంది మనకు ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ ఉక్సులు ఉన్నట్టు కూడా అనిపించదు, లేవు కదా, నీట్గా ఉంటుంది అనమాట. సైడ్ ఇలా ఉంటే కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీని మీదకి ఓనీ కలర్ ఇది అండి ఓనీ. ఇది వచ్చేసి మనకు దసరా ఆఫర్స్లో 1000కి 5 శారీస్ అనమాట. ఇది అంటే మొత్తం చాలా మెత్తగా ఇట్లా మనకు ఏమంటే క్రేప్ శారీస్ లాగా ఉందన్నమాట. ఇట్లా చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంటుంది శారీ కట్టుకుంటే కూడా, లైట్ వెయిట్. ఇలా దీని శారీ అండి, ఇది శారీని నేను ఓనిస్ టైప్ ఓనిలాగా ప్రింట్ చేసాము. బాగుంది కదా ఇది కలర్ చాలా బాగుంది. దీనికి వచ్చేసి మనకు ఓనికి 2.5 మీటర్స్ పడుతుంది. ఇట్లా లేస్ వేసాము, గోల్డ్ లేస్ ఇలా లేస్ వేసామన్నమాట. లేస్ వేసిన తర్వాత ఇంకా రిచ్ లుక్ వచ్చింది, చాలా బాగుంది. ఇలా దీనికి ఇది కలర్ కాంబినేషన్ ఇలా వేస్తారనమాట, ఇలా ఉంటుంది. ఈ పిక్స్ వేసుకుంటే బాగుంటుంది. కోమలి నువ్వు వేసుకోవచ్చుగా, హాఫ్ శారీస్ వేసుకొని పిక్స్ పెడితే బాగుంటుంది ఇంకా. నెక్స్ట్ రెండోది ఇది వచ్చేసి, ఇది అందులోనే ఇది డిఫరెంట్ అనమాట, సిల్క్. ఇది చూసారు కదా మనకు సిల్క్ అనమాట. అదేమో క్రేప్ లాగా మెత్తగా ఉంటుంది, ఈ మెత్తగా సాఫ్ట్ సిల్క్. ఇది వచ్చేసి మనకు పట్టు టైప్ అనమాట, కాటన్ సిల్క్. చాలా బాగుంది కదా కలర్. దీనికి ఇలా మనకి ఈ కలర్ కాంబినేషన్లో వచ్చింది అంచు. ఈ అంచు కూడా సూపర్గా ఉంది. నాకైతే ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. దీనికి వచ్చేసి నేను చిన్న బార్డర్ లాగా పెట్టాను దీనికి హ్యాంగింగ్స్ ఏం పెట్టలేదు, మా పాప వద్దని చెప్పింది, అందుకే తనకు నచ్చవు, అందుకనే నేను కుట్టలేదు. ఇది కూడా చాలా బాగుంది కదా, మా చిన్న పాపది ఇది. అది ఇంతకుముందు చూపించి మా పెద్ద పాపది ఇది. దీని రేటు 400. ఇది కూడా అప్పుడు దసరా అప్పుడే వాళ్ళకి ఇలా స్టిచ్ చేసామన్నమాట. దీని వచ్చేసి బ్లౌజ్ సేమ్ దీంట్లోనే, దీనికి మనకు బ్లౌజ్ కూడా వచ్చింది ఇలా. ఇది బోట్ నెక్ పెట్టేసి, బోట్ నెక్, ఇదేమో ఎల్బో హ్యాండ్స్, ఇట్లా 3/4 హ్యాండ్స్. దీనికి ఇక్కడ ఇది పాట్ నెక్ లాగా వచ్చిందండి, పాట్ నెక్ లాగా వచ్చింది. దీనికి ఇట్లా ఇట్లా బటన్ టైప్ ఇట్లా ఇలా వచ్చింది. ఇందులో కనిపించట్లే కలర్లో. ఇది బ్యాక్ ఉక్సులు, ఇది దీనికేమో బ్యాక్ ఉక్సులు. ఇది మీకు డిజైన్ వచ్చేసి ఇట్లా స్క్వేర్ షేప్ లాగా వస్తుంది. బ్యాక్ ఉక్సులు ఇది 4 వచ్చేసినాయి. దీనికి ఇది అన్నమాట ఓని. ఈ ఓని చాలా బాగుంది కదా. ఇది కలంకారీ, మనకు కలంకారీ శారీస్ కానీ బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఓని కానీ ఏదైనా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీని రేట్ వచ్చేసి 900 పడింది. ఇది కలర్ కాంబినేషన్ దేని మీదకైనా మ్యాచ్ అవుతుందండి. ఇలా మనకి మల్టీ కలర్ లాగా తీసుకున్నాం అనుకోండి, ఏది వేసుకున్నా కానీ చాలా బాగా సూట్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా కట్ వర్కే. మీకు మీషోలో తీసుకున్న శారీస్ అన్నిటి కూడా నేను చేసామని చెప్పాను కదా, లంగా ఓనిస్, వాటికి మొత్తం అన్ని కట్ వర్కే. ఇది కూడా కట్ వర్కే సార్ కదా. దీని మీద వచ్చేసి ఇలా బర్డ్స్ ఉన్నాయి అన్నమాట. ఇలా ఉంది బర్డ్స్ కలర్ కాంబినేషన్, మధ్య మధ్యలో బూటీస్ కూడా వచ్చినాయి, గోల్డ్ ఇట్లా దీనికి బీడ్స్ వచ్చినాయి, పూసలు. చాలా బాగుంది కట్ వర్క్ తోటి. ఇది కూడా మనకు చూడండి, ఇప్పుడు నార్మల్గా ఇలా వేసుకుంటేనే ఎంత లుక్ ఉంది కదా, సూపర్గా ఉంటుంది. నాకు ఇలాంటి శారీ కొనాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ట్రెండింగ్ అయిపోయిన తర్వాత కొంటాను నేను, ట్రెండ్ ఉన్నప్పుడు మాత్రం ఏది తీసుకోను. నేనేంటో అందరిలాగా కాదనమాట, డిఫరెంట్. ఇలా చాలా బాగుంది కదా. చూసారు కదా వీటి కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది కదా ఈ రెండింటికి ఇట్లా కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మా ఊరిలో బోనాల పండగ జరిగిందనమాట. ఫస్ట్ టైం మేము బోనాలు చేసాం ఊర్లో. అప్పుడు మా పాప ఇది స్టిచ్ చేయించుకుంది. ఇది మా సార్ తీసుకొచ్చిండు. దీని రేట్ వచ్చేసి 500 ఏమో పడినట్టుంది. ఇది కూడా కాటన్ సిల్క్, మనకు red parrot green colour combination చాలా బాగుంది కదా. బార్డర్ దీనికి చిన్నగా వచ్చేసింది. మా చిన్న పాపకి ఇలా ఇష్టం అనమాట, అందుకే తను దీన్ని ఇలా స్టిచ్ చేయించింది. దీనికి వచ్చేసి దీనికి ఇది కూడా నేనే స్టిచ్ చేశాను. నాకైతే చూసారు కదా ఇలా ఉందన్నమాట దీన్ని ఫుల్గా. మా పాప హైట్ ఎక్కువ ఉంటుంది, నాకంటే హైట్, అందుకే ఆమెకి ఇంత పెద్దది ఇది అనమాట. చాలా బాగుంది. ఎందుకంటే నాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. దీనికి రన్నింగ్లోనే బ్లౌజ్ తీసుకొని స్టిచ్ చేశాను. ఈమె వచ్చేసి బోట్ నెక్ పెట్టమన్నది. నేను చాలా మిస్టేక్ చేశాను దీన్ని. ఎలా అంటే బ్యాక్ ఫ్రంట్ పెట్టేశాను. మనకు అమ్మాయిలకు ఖచ్చితంగా బోట్ నెక్ ఉంటేనే చాలా బాగుంటుంది. ఫ్రంట్ అయితే అస్సలు ఉక్సులు పెట్టొద్దు. నేనేమో ఫ్లోలో నాకు కుట్టేసినట్టు కుట్టేసుకున్నాను అనమాట. అదొకటి మూడ్ ఆఫ్ అయింది పాపకి, కానీ వేసుకుంది. ఇది కూడా ఎల్బో హ్యాండ్స్ 3/4 ఇలా స్టిచ్ చేస్తాను. ఇది నార్మల్గానే ఉంది, కానీ వేసుకొని రెడీ అవుతే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. ఇది నార్మల్ బ్లౌజ్ లానే స్టిచ్ చేశాను. దీనికి ఇలా హ్యాంగింగ్స్ ఇలా చేసాను. దీని ఓని ఇది ఎంత బాగుంది కదా, కలర్ కాంబినేషన్ మాత్రం అద్దరిపోయి ఇది చాలా బాగుంది. నాకైతే మస్తు నచ్చింది. రెడ్ మీదకి మనకు ప్యారెట్ గ్రీన్, ఇది రెడ్ కాదు మెరూన్ కిందకి వస్తుంది కదా, మెరూన్ కలర్, మెరూన్. ఇది మనకు ప్యారెట్ గ్రీన్ ఓని. ఈ ఓని ఎంత పడ్డది కోమలి? ఇది కూడా కట్ వర్కే సేమ్, అన్నీ ఇట్లనే కట్ వర్కే తీసుకున్నాము. కట్ వర్కే చాలా బాగుంటుంది అని చెప్పేసి దీనికి కూడా మధ్య మధ్యలో బూటీస్ వచ్చినాయి. ఇది 600 పడింది. చాలా బాగుంది కదా మొత్తం. దీనికి మనకి ఇటు అన్ని ఓనీలకేమో ఇటు సైడ్కి రాలేదనమాట, దీనికి సైడ్స్ కూడా వచ్చింది. దీనికి ఫుల్ వచ్చేసింది, అటు ఇటు అన్ని సైడ్లు 4 సైడ్స్ వచ్చేసింది దీనికి. మిగతా వాటికేమో మనకు సైడ్స్కి రాలేదు, ఓన్లీ ఇట్లా కింద పైన వచ్చింది వర్క్. చాలా బాగుంది కదా ఇది. ఇది అనమాట ఫైనల్ దీని లుక్. నాకేంటో అన్ని ఓనీలు నచ్చేస్తున్నాయి, చాలా బాగుంది. ఇది దీని కలర్ కాంబినేషన్. ఎలా ఉన్నాయి మా లంగా ఓనీస్? మేము రెడీ చేసిన మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వచ్చేసి నెక్స్ట్ వీడియో అవి మనకు క్రాప్ టాప్స్ తీసుకుంటాం కదా పిల్లలకు, ఆ క్రాప్ టాప్స్ వచ్చేసి బ్లౌజెస్ వాళ్ళ పిల్లలు అసలు వేసుకోవడం లేదు, అవి మొత్తం పక్కన పెట్టేశారు. వాటిని కూడా మనం హాఫ్ శారీస్ లాగా ఎలా వేసుకోవాలి, వాటిని మనం పక్కన పెట్టి అదంతా మనం తీసుకున్నామండి. ఇవంటే తక్కువ బడ్జెట్లో చేసాం కానీ అవి రేట్ ఎక్కువ, అవి కూడా పక్కన పెట్టేసాం. వాటిని కూడా హాఫ్ శారీస్ లాగా ఎలా వేసుకోవాలి, పిల్లలకి ఎలా యూజ్ అవుతాయి అనేది నెక్స్ట్ వీడియో చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.